తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. నిర్గమకాండము గ్రంథము 10వ అధ్యాయము ధ్యానము. 10వ అధ్యాయంలో 29 వచనాలు వ్రాయబడ్డాయి. ఇందులో ఐగుప్తు దేశం మీదకు దేవుడైన యెహోవా పంపిన 2 తెగుళ్ళు వ్రాయబడ్డాయి. ఇప్పటి వరకు మనం 7 తెగుళ్ళు చూశాం. 7 తెగుళ్ళు దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశం మీదకు పంపాడు. వాటిల్లో ప్రధానంగా మనం నీరు రక్తముగా మారుట మొదటిదిగా చూస్తాము. తర్వాత నీరు రక్తంగా మారిన దాని తరువాత కప్పలు దేశం మీదకు వచ్చాయి. ఆ తర్వాత పేలు మనుషుల మీద, జంతువుల మీదకు వచ్చాయి. ఆ తర్వాత ఈగల గుంపులు వచ్చాయి. ఈగల గుంపుల తరువాత ఐగుప్తు పశువులన్నీ చచ్చాయి. అది ఐదవ తెగులు. ఆరవ తెగులు దేశంలో ఉన్న జంతువుల మీద, మనుషుల మీద, శకునగాంట మీద దద్దుర్లు వచ్చాయి. ఇక ఏడవ తెగులు భయంకరమైన వడగండ్లు వచ్చాయి. 8, 9 తెగుళ్ళు 10వ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. మనం మొదటి వచనము మొదలుకొని 20వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో మిడతలను గూర్చినటువంటి వివరణ ఉన్నది. ఈ మిడతల దండు తెగులుగా వారి మీదకు పంపబడింది. అది భయంకరమైన నష్టాన్ని చేసింది దేశానికి. ప్రతి చెట్టును, వృక్షఫలాలను, వృక్షాలను, ఆకులను, కూరగాయల చెట్లను అన్నింటినీ పచ్చనిదేది మిగల్చకుండా దేశాన్ని నాకేశాయి. మిడతలు సర్వనాశనం చేశాయి. ఈ సందర్భంలో వడగండ్లు మిగిల్చినటువంటిదంతటినీ కూడా మిడతలు పాడు చేశాయి. చాలా సందేశాలు ఉన్నాయి ఇందులో మనం గుర్తించాల్సిన ధ్యానంలో చూద్దాం. ఇక 21వ వచనం నుండి 29వ వచనం వరకు గాఢాంధకారం, చీకటి 3 దినాలు దేశం మీద కమ్మింది. కానీ గోషెను దేశంలో ఇజ్రాయేలీయుల ఇండ్లన్నింటిలో కూడా వెలుగుంది, మిగతా చోట చీకటి ఉంది. దీనిలో కూడా కొన్ని విశేషాలు మనం గుర్తిస్తాము ధ్యానంలో. ఇక మొదటి వచనం మొదలు పెట్టుకుందాం. నిర్గమకాండం 10వ అధ్యాయం మొదటి వచనం. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేను యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనపరచుటకును, నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగు చేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి, కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లు నేను అతని హృదయమును, అతని సేవకుల హృదయమును కఠినపరిచితిని. దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుడు మోషే హృదయాన్ని కఠినపరచటానికి కలిగినటువంటి ప్రధాన కారణాల్లో ఒక కారణం ఐగుప్తీయులు యెహోవాయే దేవుడు అని తెలుసుకోవటం. రెండవది, ఇశ్రాయేలీయులలో తరతరములు తరతరములు యెహోవాయే దేవుడు, ఆయన అద్భుత కార్యములు, సూచక క్రియలను మననం చేసుకోవటం ద్వారా, ప్రచురం చేసుకోవటం ద్వారా ఆ దేవునికి నిత్యం భయపడి ఉండాలనేది వాళ్ళు తెలుసుకునేటట్లు ఇవన్నీ చేశానన్నాడు.
ఎవరైనా ఒక విశ్వాసి ఈ వాక్యాలు వింటున్నప్పుడు తాను బలహీనుడనని తెలుసుకున్నప్పుడు, తన బలహీనతలలో తాను ఇంకనూ కొనసాగుతున్నాడని తెలుసుకున్నప్పుడు ఒక విషయం అర్థమవుతుంది. అదేమిటంటే, అయ్యో నేను బలహీనతలో ఉండి ఇంకనూ పాపములోనే జీవిస్తున్నానే, దేవుని కృప నన్ను విడిస్తే నా పరిస్థితి ఏమిటి అనే ఒక అవగాహన వచ్చేస్తుంది. కనుక విశ్వాసి పాపము చేయకుండా ఉండటానికి ఐగుప్తు యొక్క నాశనం ఒక గొప్ప పాఠంగా ఉపయోగపడుతుంది. పాపము కారణంగా కలిగినటువంటి కఠినత్వం చేత దేవుడు పంపినటువంటి తెగుళ్ల వలన ఏ విధంగా కఠిన మనసు కలిగిన పాపములో నివసిస్తున్న, విగ్రహారాధనలో నివసిస్తున్న ఫరో మరియు అతని యొక్క దేశపు వాసులు నశించారో, అదే విధముగా దేవుని యొక్క రక్షణ సువార్తను నిర్లక్ష్యం చేసినటువంటి వారు కూడా నశిస్తారు అనేది చాలా సులువుగా దేవుని బిడ్డలు గ్రహించగలుగుతారు. ఈ వచనం చూడండి. ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకునేటట్లు నేను చేయు సూచక క్రియలు ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని సూచక క్రియలు నీవు నీ కుమారులకి, నీ కుమారుని కుమారునికి ప్రచురం చేసుకోవటానికి ఫరో హృదయాన్ని నేను కఠినం చేశాను అన్నాడు. To bless and to warn the generations of Israelites. ఇశ్రాయేలీయులను తరతరాలకు దీవించుటకు, హెచ్చరించుటకు దేవుడు ఈ కార్యాలను జరిగిస్తున్నాడని మోషేతో చెబుతున్నాడు. మూడో వచనం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతను చూచి ఇలా చెప్పారు, ఐగుప్తీయుల దేశములో హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ల వరకు నాకు లొంగక ఉందువు? ప్రశ్నార్థకం. ఇది ప్రతి ఒక్కడు ప్రశ్నించుకోవాలి. ఎన్నాళ్ల మట్టుకు నీవు నాకు వంగక ఉంటావు, లొంగక ఉంటావు? పరిశుద్ధుడైన పౌలు గారు మునికోలలకు ఎదురు తన్నుట అసాధ్యము అని చెప్పాడు. దేవునికి వ్యతిరేకముగా సిద్ధపడుట, తయారుగుట మరియు జీవించుట ఈ లోకములో బహు కష్టము. దేవునికి విరోధముగా నిలిచేటివాడు ఎవడు నీ లోకములో లేడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నన్ను సేవించునట్లు నా జనులను పోనిమ్ము, నీవు నా జనులను పోనీయని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములలోనికి రప్పిస్తాను. ఇది 8వ తెగులు. ఒక్కొక్క తెగులు దేశాన్ని అతలాకుతలం చేస్తాను. మరొక నూతనమైన తెగులు రప్పిస్తాను. నా జనులను నువ్వు పోనీయని ఎడల రప్పిస్తాను. పోనీయడని యెహోవాకు తెలుసు. అయినప్పటికీ పోనీయనటువంటి ఫరో ఆ తెగులుకు కారణమవుతున్నాడు. యెహోవా తెగులుకు కారణం కాదు, ఫరో కఠినత్వం యెహోవా చేత తెగులు పంపించబడేటట్టు చేస్తాను. కానీ అల్టిమేట్ రీజన్ ఫరో అని మనకు అర్థమవుతుంది. ఎవడును నేలను చూడలేనంతగా మిడతలు నేలను కప్పివేస్తాయి. తప్పించుకొనిన శేషం అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకొనిన మిగిలిన దానిని ఈ మిడతలు తినివేస్తాయి. పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినేస్తాయి. మరియు మిడతలు నీ ఇంటిలోను నీ సేవకుల ఇండ్లలోను ఐగుప్తీయులందరి ఇండ్లలోనూ నిండిపోతాయి. నీ పితరులు కానీ నీ పితామహులు కానీ ఈ దేశంలో ఉన్న నాటి నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళెను. మోషే వచ్చి వార్నింగ్ ఇచ్చేశాడు. నీలో గొప్పవారైనటువంటి వారు సహితం, వృద్ధులైనటువంటి వారు సహితం ఇట్లాంటి కార్యాలు ఎన్నడూ వారి చరిత్రలో వాళ్ళు చూడలేదని నువ్వు తెలుసుకుంటావని చెప్పి మోషే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. చూడండి, దేవుడు ఎటువంటి కఠినమైనటువంటి శిక్షలు తెస్తున్నా హృదయ కాఠిన్యం చేత ఆ శిక్షలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఫరో సేవకులు ఫరోతో మాట్లాడుతున్నారు. 7వ వచనంలో అంటున్నాడు, ఎన్నాళ్ల వరకు మోషే మనకు ఉరిగా ఉంటాడు? తమ దేవుడిని యెహోవాను సేవించడానికి మనుషులను పోని ఐగుప్తు దేశం నశించిందని నీకింకా తెలియదా అని అడుగుతున్నారు. సేవకుల గొంతు లేస్తోంది ఫరో మీద. ఇది విచిత్ర పరిస్థితి. సేవకులపై ఫరో గొంతు ఎప్పుడూ లెగుస్తుంది, కానీ ఇప్పుడు సేవకుల గొంతు ఫరో ఎదుట లేస్తోంది. దేశం నాశనమైపోతున్నప్పుడు దేశ పౌరులుగా వాళ్ళు లేచి మాట్లాడుతున్నారు. మోషే అహరోనులు ఫరో యొద్దకు మరలా రప్పించబడ్డారు. మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించండి, అందుకు ఎవరెవరు వెళతారు అని అడిగాడు. చూడండి, అంతా లిటిగేషనే. పాపము హృదయములో నిండినటువంటి వాడు యథార్థత లోపాలను కలిగి ఉంటాడు. యథార్థంగా ప్రవర్తింప లేడనేది మనకు అర్థమవుతోంది. మరలా రప్పించబడ్డారు వాళ్ళు, మళ్ళా పిలువబడ్డారు. పిలిచి మాట్లాడుతున్నాడు, నేను వెళ్ళనిస్తాను, కానీ ఎవరెవరు వెళతారు? మోషేతో ఫరో మాట్లాడుతున్నప్పుడు ఒక పర్యాయం అన్నాడు, మీరు వెళ్ళండి, కానీ ఎక్కువ దూరం వెళ్ళొద్దు, మీరు మా దేశంలోనే సేవించుకోండి, దేవుణ్ణి మా దేశంలో సేవించండి, మా దేవుడితో పాటు మీ దేవుడు కూడా కలిసి ఉంటాడు, ఉండండి. అర్థమవుతుందా? ఐగుప్తీయులు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా విగ్రహారాధన దేశాలలో వినిపిస్తాయి. మా దేవతలతో పాటు మీ దేవుణ్ణి కూడా పూజించుకోండి, ఇక్కడే ఉండి. ఒకప్పుడు యెహోవాను ఆరాధించటానికి లేనటువంటి అవకాశము లేనటువంటి దేశంలో యెహోవాను ఆరాధించుకునే అవకాశం ఇస్తామన్నాడు రాజు కదా.
మోషే ఒప్పుకోలేదు. దూరం వెళ్ళొద్దు, ఒకరి దినమంత ప్రయాణం వెళ్ళండి, 3 దినాల ప్రయాణం వెళ్ళొద్దు అన్నాడు. మోషే ఒప్పుకోలేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయాలి తప్ప ఆల్టర్నేషన్స్ కుదరవు. దేవుని మాటకు చేర్చి చెరపటాలు కుదరదు. అందుకనే ఎవరెవరు మీరు వెళతారు అన్నప్పుడు మోషే అంటాడు, మేము యెహోవాకు పండుగ ఆచరించాలి కాబట్టి కుమారులు, కుమార్తెలు, మా మందలు, మా పశువులు, మా పెద్దలు, మా చిన్నలు అందరూ వెళ్ళిపోతా అన్నాడు. కోపం వచ్చేసింది ఫరోకి. 10వ వచనంలో అంటాడు, అందుకు యెహోవా మీకు తోడై ఉండునా? నేను మిమ్మలను మీ పిల్లలను పోనిచ్చెదనా? ఇదిగో మీరు దురాలోచన కలిగిన వారు, పురుషులైన మీరు మాత్రం వెళ్ళి సేవించుకోండి, మీరు కోరింది అదే కదా అని అనగా ఫరో సముఖము నుండి వారిని గెంటి వేశారు, వెళ్ళగొట్టేశారు. పిలిపించడం మర్యాదగానే పిలిపించారు, పంపించడం అవమానకరంగా పంపించారు. సేవకులకి ఇది అలవాటే, సేవకులు ఇది అలవాటే. సేవకులను పిలిచినప్పుడు మర్యాదగా పిలుస్తారు, పంపేటప్పుడు అవమానం చేసి పంపిస్తారు. అవమానము చేయబడుట సేవకుడు నిర్లక్ష్యపరచబడుట లక్ష్యము చేయడు. అది అతని యొక్క లైఫ్లో ఒక పార్ట్ అయిపోతుంది. మోషే ఎన్నిసార్లు తిరస్కరించబడ్డాడు ఫరో చేత, అయినా సరే దేవుని మాట చొప్పున తనను తాను విసర్జించుకొని నిలబడటానికి ముందుకొచ్చాడు మోషే. కనుక ఒక సేవకునికి పర్సనల్ లైఫ్ అంటే ఏముండదు. దేవుని కొరకే జీవించటమే అతని వ్యక్తిగత జీవితంగా మార్చుకుంటాడు. అందుకే ఏ వ్యక్తికి లేని బహుమానం సేవకునికి దేవుని యొద్ద దొరుకుతుంది. ఇది మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. పురుషులకు మాత్రమే పర్మిషను, స్త్రీలు వెళ్ళకూడదు, వృద్ధులు వెళ్ళకూడదు, చిన్నపిల్లలు వెళ్ళకూడదు. లిటిగేషన్ పెట్టాడు, లిమిటేషన్స్ పెడుతున్నాడు. దేవునికి లిమిటేషన్ పెట్టడానికి ఫరో ఎవడండి? మోషే ఒప్పుకోలేదు, మోషేని గెంటేశారు. 12వ వచనము, అప్పుడు యెహోవా మోషేతో, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చెయ్యి చాపు, అవి ఐగుప్తు దేశములోనికి వచ్చి ఆ దేశములోని పైరులను అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నింటినీ తినివేస్తాయి. గోధుమ మొక్కలు మిరప మొక్కలు కూడా ఈసారి మిగలవన్న మాట. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా పగలంతా రాత్రంతా దేశం మీద తూర్పు గాలి విసరజేయగా ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. ఆ మిడతలు ఐగుప్తు దేశమంతటి మీదకు వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను. అవి బాధాకరమైనటువంటివి, మిక్కిలి బాధాకరమైనవి.
అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడూ ఉండలేదు. మనకి ప్రకటన గ్రంథంలో 7 ఏళ్ల మహాశ్రమల కాలంలో ఇటువంటి మిడతలను వంటివి వివరించబడ్డాయి. అంటే తెగుళ్ళు ఐగుప్తు దేశం మీద కుమ్మరించబడినట్లే 7 ఏళ్ల మహాశ్రమల కాలం లోకం మీద కుమ్మరించబడతాయంటానికి ఇదొక ఉదాహరణగా మనకు కనిపిస్తోంది. ఆ దేశమున రాత్రి అయినప్పుడు ఆ దేశపు కూరగాయలు, వడగండ్లు పాడు చేయని వృక్షఫలాలను అవి తినేశాయి. ఐగుప్తు దేశం అంతటా చెట్లే కానీ పొలములలోని కూర మొక్కలే కానీ పచ్చనిదేది మిగిలి ఉండకుండా అవి తినేశాయి. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపిస్తున్నాడు. గెంటి వేసినోడు మళ్ళా రమ్మని చెప్పి ఆహ్వానం ఇస్తున్నాడు. చూస్తున్నాడా? త్వరగా పిలిపించి అంటున్నాడు, నేను మీ దేవుడని యెహోవా ఎడల మీ ఎడల పాపం చేశాను, దయచేసి ఈ ఒక్కసారి మాత్రం నా పాపం క్షమించండి, నా మీద నుండి ఈ చావు మాత్రం తొలగించండి అని యెహోవాను వేడుకొనండి అని చెబుతున్నాడు. ఫరో ప్రార్థన దేవుడు వినడు, మోషే ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు మోషేను అతను ఎదుట నిలవబెట్టి కార్యాలు జరిగిస్తున్నాడు. కాబట్టి మోషే అంటున్నాడు, మీ దేవుణ్ణి మీరు నా కొరకు వేడుకోండి, ఈ పెద్ద సమస్య నుంచి నన్ను విడిపించండి, నన్ను తప్పించండి, నా దేశాన్ని విడిపించండి అని చెప్పి వేడుకుంటున్నాడు. కోపగించుకునే స్థాయి వాడు వేడుకునే స్థాయికి వచ్చాడు. అతడు ఫరో యొద్ద నుండి బయలువెళ్ళి యెహోవాను వేడుకొనగా యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలి విసిరిచేయగా అది ఆ మిడతలను తీసుకుని పోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త దేశములలో ఒక్క మిడత కూడా నిలబడకుండా దేవుడు శుద్ధి చేశాడు. ఒక్క మిడత లేకుండా అన్ని మిడతలను తీసుకెళ్ళిపోయాడు. ఈ మధ్యకాలంలో మిడతలు దండులు దండులుగా పాకిస్తాన్ దేశం మీద, భారతదేశంలో పంజాబ్ రాష్ట్రం మీద మిక్కుటమైనవిగా వచ్చి పడ్డాయి లోకస్ట్స్. వీటిని బాణాసంచా పేల్చుట ద్వారా, డీజే సౌండ్స్ ఏర్పరచడం ద్వారా తోలేటువంటి యత్నాలు చేశారు. దేశం మీద ఒక్కసారి అది పడిందంటే ఒక్క మిడత ఒక్కొక్క ఆహారపు చెట్టును పట్టుకుంటే దానికి ఉన్నటువంటి ఆహార పదార్థం అంతటిని తినేస్తుంది. భయంకరమైనటువంటి మిడతలు ఈ 21వ శతాబ్దంలో కూడా మనం చూడగలిగాం. వాటన్నింటిని ప్యాక్ చేశారు. వాటి యొక్క వీడియోస్ అన్నీ కూడా ఇంటర్నెట్లో, యూట్యూబ్లో మనకు కనిపించాయి. భయంకరమైనటువంటి మిడతల చేత ఆ దేశం, ఐగుప్తు దేశం నాశనం చేయబడింది. ఉపశమనం కలిగింది కదా. ఫరో ఎప్పటి వలనే హృదయాన్ని కఠినం చేసేసుకున్నాడు.
ఇంకా దేవుడు మరో ఒక్క తెగులు మాత్రమే పంపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఫరో యొక్క హృదయం కఠినమైంది. కారణం పాపం. దేవుని మాటకు లోబడని ప్రతి వాని హృదయం కఠినమవుతుంది. దేవుని మాటను నమ్మని ప్రతి వాని హృదయం కఠినమవుతుంది. తన కఠిన హృదయాన్ని బట్టే తన మీదకు తీర్పులు వస్తాయి. తన నాశనానికి కారణం తానే అవుతాడు. ఈ సత్యాలు మనం నేర్చుకోవాలి. ఇశ్రాయేలీయులను ఫరో పోనీయకపోయెను. 21వ వచనం, 21వ వచనం నుండి 29వ వచనం వరకు ఆ దేశం మీద చిమ్మ చీకటి పట్టింది. 3 దినాలు భయంకరమైన చీకటి వచ్చేస్తాను. ఈ యొక్క 9వ తెగులు మనం చూస్తున్నాం. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మును అనెను. యెహోవా మోషేతో సెలవీయగా మోషే ఆకాశం వైపు తన చేతినెత్తినప్పుడు ఐగుప్తు దేశమంతా 3 దినములు గాఢాంధకారమాయెను. చూడండి, నిర్గమకాండంలో 19వ అధ్యాయంలో సీనాయి పర్వతం మీద దట్టమైనటువంటి చీకటి వచ్చింది, కారుమబ్బు వచ్చింది. అందులో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. కనుక దేవుడు చీకటిని కలుగు చేస్తాడు. దేవుడు చీకటిని కలుగు చేస్తున్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ చీకటి అగాధ జలములపైన అల్లాడుతూ ఉందని దేవుని ఆత్మను గురించి రాస్తున్నాడు. కనుక చీకటిని దేవుడు అడ్డుగా పెట్టుకొని వస్తున్నట్లుగా ఉన్నది. ఆదికాండం 15వ అధ్యాయంలో చీకటిలోనే దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షత ఇచ్చి ఆ 2 ఖండముల వధించబడిన ఖండముల మధ్యలో నడిచి వెళ్ళినట్లుగా అగ్ని రూపంలో కనపడ్డాడు అక్కడ. కనుక దేవుని వల్ల చీకటి కమ్ముతుంది. కనుక సృష్టి దేవుని చేతిలో ఉన్నది. దేవుడు సృష్టికర్త. వెలుగు కమ్మని పెలుకగా వెలుగు కలిగెను, ఆదికాండం మొదటి అధ్యాయం. చీకటి కమ్మనగా చీకటి కలిగింది. కనుక వెలుగు చీకటి ఆయన వశం, ఎవరి వశం కాదు, ఇది దేవుని వశం. ఫరోకు అతని యొక్క ప్రజలకు అర్థమవుతోంది ఇది. 3 దినాలు ఒకరినొకడు కనుగొనలేకపోయారు. ఎవడు తన కూర్చున్న చోటు నుంచి లేవలేకపోయాడు. అయినప్పటికీ కూడా ఇశ్రాయేలీయులందరి ఇండ్లల్లో వెలుగుంది, ఐగుప్తీయులందరి ఇండ్లల్లో చీకటి ఉంది. దేవుడు ప్రత్యేకించాడు. దేవుడు తన బిడ్డలను రుజువు చేసుకున్నాడు. దేవుడు తనను తాను రుజువు చేసుకున్నాడు. ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించండి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండాలి.
మీ బిడ్డలు మీరు వెళ్ళొచ్చు. చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నాడు. మొదట మా దేశంలోనే ఆరాధన చేసుకోండి అన్నాడు. తరువాత కొంచెం దూరం వెళ్ళి ఆరాధన చేసుకోండి అన్నాడు. తరువాత పురుషులు మాత్రమే వెళ్ళి ఆరాధన చేసుకోండి అన్నాడు. ఇప్పుడు అంటున్నాడు మనుషులు వెళ్ళండి, పశువులు ఉంచేయండి ఇక్కడ. ఎందుకని? ఆస్తి కోసం వెనక్కి తిరిగి వస్తానని. టోటల్ డెలివరెన్స్, కంప్లీట్ డెలివరెన్స్, పూర్తిగా విడుదల ఇవ్వటానికి ఫరోకి ఇష్టం లేదు. పాపము కూడా అంతే. పాపము నుండి పరిపూర్ణంగా విడుదల పొందాలంటే ఒక్క యేసుక్రీస్తునందలి విశ్వాసము మాత్రమే ఆధారం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ పశువులు మీ మందలు మాత్రమే ఇక్కడ ఉంటాయి, మీ బిడ్డలు మీతో వెళ్ళొచ్చు. మోషే ఫరోతో చెబుతున్నాడు, మేము హోమార్పణం చేయాలి, బలులు ఇవ్వాలి, అంటే మా పశువులు కావాలి. కనుక నువ్వు మాకు పశువులు కూడా ఇవ్వాల్సిందే, పంపించేయాల్సిందే వాటిని కూడా. మా పశువులు మాతో కూడా రావాలి, ఒక్క డెక్కను కూడా వదిలిపెట్టాం. మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి మేము తీసుకోవాలి. మా జంతువులు, మా పశువులు వాటిలో నుండి మేము తీసుకుని వాటి చేత మేము బలులర్పించుకోవాలి. కాబట్టి అవి లేకుండా మేము వెళితే ఆరాధన అవ్వదు. ఆరాధనలో వాటి అర్పణ మాకు భాగం అవుతోంది. కనుక మేము ఆ విధంగా ఆచరించాలంటే మా పశువులు మాకు ఇచ్చేయాల్సిందే నువ్వు అని చెప్పి తెలియచేస్తున్నాడు. ఒక్కటి కూడా విడిచిపెట్టడం కుదరదని చెప్పేశాడు. మేము దేనితో యెహోవాను సేవింపవలనో అక్కడకు చేరక మునుపు మాకు తెలియదు అని అనెను. ఏ విధంగా ఆరాధన పద్ధతి అక్కడ ఉండబోతోందో మాకు తెలియదు కనుక మేము అక్కడికి వెళ్ళి ఆయన ఎదుట మమ్మల్ని కనపరుచుకోవాలి. మాకు అక్కడకు వెళ్ళే వరకు కూడా ఈ వివరం మాకు తెలియదు అని అన్నాడు. కాబట్టి ఒక పాఠం ఎక్కడ నేర్చుకోవచ్చు మనం ఏమిటంటే, దేవుడు ఒకేసారి ఒక వ్యక్తి యొక్క లైఫ్లో కంప్లీట్ ప్లాన్ రివీల్ చేయడు. విధేయత చూపిస్తూ కొనసాగుతూ ఉండగా అతని పట్ల దేవుని యొక్క ప్రణాళికను వ్యక్తపరుస్తూ, తెలియపరుస్తూ, కొనసాగింపజేస్తూ ఉంటాడు. నేను సేవకు వచ్చాను, 30 ఏళ్ళు అయిపోయింది. నా ఫర్దర్ మినిస్ట్రీ, ట్రాన్స్లేషన్ మినిస్ట్రీ అనేది నా గత సంవత్సరం వరకు తెలియదు. నేను 3 సార్లు బైబిల్ గ్రంథాన్ని ఆదికాండం నుండి ప్రకటన వరకు ముగించాను. 4వ పర్యాయం నేను ట్రాన్స్లేషన్స్ చేయిస్తాను అనేది నాకు తెలియదు. సడన్గా దేవుడు నాకు ఆ ఆలోచన ఇచ్చి దాన్ని స్థిరపరిచి ఇప్పుడు అనేక భాషల, భారతీయ భాషల్లోకి ఈ తర్జుమాలు తీసుకెళ్తున్నాడు. కనుక మేము అక్కడికి వెళ్ళే వరకు కూడా మాకు ఏం చేయాలో ఎలా చేయాలో మాకు తెలియదు. కనుక దేవుడు దినములు జరుగుతూ ఉండగా తన కార్యములను నూతనపరుస్తూ మన జీవితాల్లో తన పనులు చేస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనం నడుస్తున్న కొలది తన కార్యాలను మనకు వివరిస్తూ ఉంటాడు, తెలియపరుస్తూ ఉంటాడు, బయలుపరుస్తూ ఉంటాడు, నడిపించుకుంటాడు.
కనుక మన విశ్వాసయాత్రలో విధేయులంగా కొనసాగుతూ ఉంటే ఆయన మన జీవితంలో మధురమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని మనకు దయచేస్తాడు. అయితే యెహోవా ఫరో హృదయం కఠినపరచగా అతడు వారిని పోనీయనొల్లక ఉండెను గనుక ఫరో నా ఎదురు నుండి పొమ్ము భద్రము సుమి, నా ముఖం ఇక చూడొద్దు, నీవు నా ముఖం చూచి తినమోనా మరణమవుతావని మోషేను హెచ్చరిక చేశాడు. నా ముందు ఉండకుండా పొమ్మంటున్నాడు, తోలనాడుతున్నాడు. చస్తావు నువ్వు ఇంకోసారి నాకు కనబడతా అంటున్నాడు. మోషే కూడా ఆ ఛాలెంజ్ని ఛాలెంజ్గానే తీసుకున్నాడు. సరే చూసుకుందాం అన్నాడు. నీవన్నది సరే, నేనిక నీ ముఖం చూడను, నేనిక నీ ముఖం చూడను. నువ్వు కాదు చెప్పేది, నేను చెబుతున్నా, నేనే నీ ముఖం చూడను ఇంకోసారి. చూడండి, తప్పు చేస్తున్నది ఫరో. తప్పు చేస్తున్నవాడు ప్రవక్త మొహాన్ని చూడండి అంటున్నాడు. ప్రవక్తే తక్కువ తిన్నాడా? ప్రవక్తే పనికిమాలినవాడా? ఆలోచించండి. ప్రవక్త దేవుని పని మీద వస్తున్నాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. అందుకే మోషే రోషంగా పనిచేశాడు. దేవుని సేవకులకు రోషం కావాలి, రైచియస్నెస్ కావాలి, నీతి కొరకైన రోషంతో బతకాలి. కనుక మనుషులను లక్ష్య పెట్టే జీవితం సేవకుని జీవితమే కాదు, దేవుని లక్ష్య పెట్టే జీవితమే సేవకునికి నిజమైన జీవితం అని మోషే రుజువు చేశాడు. 10వ అధ్యాయం ముగించుకుందాం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ 40 దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును గాక. ఆమేన్.